అక్క మీరు వెనక్కి వచ్చండి అక్క. నా మొబైల్ కొద్దిగా వెనక్కి వచ్చాను.
రా నువ్వు యువతలు రా.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే, మా పల్నాడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వారి సోదరులు వెంకటరామిరెడ్డి గారిని ఈరోజు ములాఖత్కి వచ్చి వారిని మీట్ అవ్వడం జరిగింది. వారు బాగోగులు అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు లోపల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ధైర్యంగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అక్రమ కేసులో స్వయాన పల్నాడు జిల్లా ఎస్పీ ఆ రోజున జంట హత్యలు జరిగినాయి, అది టీడీపీ వారే వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు కోసం ఆ గ్రామంలో జంట హత్యలు చేసుకున్నారని చెప్పి ఎస్పీ గారు స్వయంగా ప్రకటించిన తర్వాత కూడా అక్రమ కేసు కట్టి పిన్నెల్లి సోదరులను ఏ విధంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేశారు. ఈ రోజుకి అరవై ఒక రోజు అయింది లోపలుంచారు ఈ అక్రమ కేసులో అరెస్ట్ చేసి.
విచిత్రం ఏంటంటే పిన్నెల్లి సోదరులకు సంబంధించి బెయిల్ పిటిషన్ వేసుకోవడము, ఇటు పోలీసులు కస్టడీ పిటిషన్ వేయడం, ఇలా వరుసగా ఐదు సార్లు బెయిల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం మరి కూటమి ప్రభుత్వం ఎంతలా చేస్తుంది అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది. మాకు నమ్మకం ఉంది, పిన్నెల్లి సోదరులు ఎటువంటి తప్పు చేయలేదు, ఇది అక్రమ కేసు, కావాలనే టార్గెట్ చేసి మరి వీళ్ళను ఈ కేసులో పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా వీళ్ళు దీంట్లో క్లీన్ చీట్ గా బయటకు వస్తారన్న నమ్మకం మనం చూస్తా ఉన్నాము. ఈ రీసెంట్ టైమ్స్ లో వరుసగా ఏ విధంగా మాజీ మంత్రుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడి చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గారి మీద సుమారు ఎనిమిది గంటల పాటు ఇళ్ల మీద దాడి, ఇంటిని ధ్వంసం చేయడం, ఆ తర్వాత ఆఫీస్ మీద నిప్పేయడము, కార్లు తగలబెట్టడము, ఏ విధంగా తన్ని అరెస్టు చేసి స్వయంగా ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి, ఎమ్మెల్యే భర్త సీన్లోకి వచ్చి దాడి జరిగే కొన్ని గంటల ముందు కేంద్ర మంత్రి రాంబాబు గారికి సినిమా చూపిస్తామని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రం అంతా కూడా చూశారు. ఏ విధంగా దాడులు చేస్తున్నారు, అధికార పార్టీ దాడులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. అలాగే జోగి రమేష్ గారు, ఆయనని వరుసపెట్టి ఇబ్బందులు పెడుతూ వచ్చారు. పెట్రోల్ బాంబుల సంస్కృతి ఎప్పుడూ లేదు మన రాష్ట్రంలో, మొదటిసారి చూస్తా ఉన్నాము. జోగి రమేష్ గారి ఇంటి మీద నిప్పేసి పెట్రోల్ బాంబులేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ మినిస్టర్స్ ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది రాష్ట్రం మొత్తం కూడా చూస్తుంది. అలాగే నా మీద వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజలు నిర్వహించి బయటకు వస్తే నా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, తిరిగి మళ్ళా గుడికి వచ్చినందుకు గుడికి వచ్చినందుకు నా మీద మా కార్యకర్తల మీద కేసు కట్టారు. మేము గుడికి వెళ్ళడం చేసిన తప్ప అని అడుగుతా ఉన్నాను. గుడికి వెళ్ళకూడదా? గుడికి వెళ్తే తప్ప? మేము ఇచ్చినటువంటి కేసుని ఇప్పుడు కూడా కేసు కట్టలేదు, పట్టించుకోలేదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇరవై నెలల దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి అనేక అక్రమ కేసులు, అరెస్టులు, జైళ్లు, వేధింపులు, దాడులు చేస్తా ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్లడ్ లోనే భయం అనేది లేదు. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్లడ్ లో కూడా భయం లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేటువంటి కార్యకర్త బ్లడ్ లో కూడా భయం అనేది లేదు. మేము చెప్తా ఉన్నాం, మీరు మమ్మల్ని ఎంత అణచివేసినా, ఎంత అనగదొక్కినా సముద్ర కెరటాల్లాగా లేసి, సముద్ర కెరటాల్లాగా లేసి మళ్ళీ మిమ్మల్ని ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతూ బలంగా పనిచేస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేందుకు గెలిసేదాకా దెబ్బలు పడ్డా, గాయాలైనా, అవమానాలైనా, అక్రమ కేసులు పెట్టినా, జైళ్ల పాలు చేసినా ఎక్కడ కూడా ధైర్యం చెడం, ధైర్యంతో పనిచేస్తాము, ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. జిల్లాలో సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లాలో టీడీపీని, టీడీపీ చేస్తున్నటువంటి అరాచకాలని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే ఎన్ని అక్రమ కేసులు కడుతున్నారు, జైలు పాలు చేశారు, మాట్లాడితే కేసు కడుతున్నారు, ప్రెస్ మీట్ పెడితే కేసు కడుతున్నారు, ప్రెస్ నోట్ ఇస్తే కేసు కడతా ఉన్నారు. వరుసగా చూస్తా ఉన్నాము ఎఫ్ఐఆర్ల మీద ఎఫ్ఐఆర్. నాకు తెలిసి పోలీసులకు కూడా తెలియదు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో, కాకా నన్ను కూడా అర్థం కావట్లేదు ఎన్ని ఎఫ్ఐఆర్లు అవుతున్నాయో. అలా ఉంది పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ రెడ్ బుక్ పేరుతో, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే దాంట్లో పోలీసులు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎలా వేధిస్తున్నారో అర్థమవుతా ఉంది. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏమంట వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్స్, ఈ రోజున జర్నలిస్టులు కావచ్చు, అసలు మాట్లాడితే తప్పంటున్నారు. ఆయన కొమ్మినేని కొమ్మినేని గారిని మనం చూసాము, మీడియాలో నవ్వితే కేసు కట్టి అరెస్ట్ చేశారు, నవ్వితే తప్పంట. అసలు ఎవరిని వదిలారు? ఐఏఎస్లని, ఐపీఎస్లని వరుస పెట్టి వేధిస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఇరవై నెలలుగా నెలకొన్నాయి. సామాన్యుడు కూడా ఈరోజు, సామాన్య ప్రజలకు కూడా భద్రత లేదు, మహిళలకు భద్రత లేదు ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు రాష్ట్రం పక్కా జంగల్ రాజులా తయారైందని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలే, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సే. అసలు ఎందుకు జరిగినాయి ఈ దాడులు మనం చూస్తా ఉన్నాము. కల్తీ నెయ్యి అని చెప్పి ఈ తిరుపతి లడ్డు విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. అసలు ఈ అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చింది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా. జూలైలో నాలుగు ట్యాంకర్లను మీరే రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసినవి మళ్ళీ పదిహేను రోజులు మీరే ఆ పక్కకి ఆపారు, మళ్ళా అవి యాక్సెప్ట్ చేశారు, మళ్ళీ శాంపుల్స్ తీస్తామని తీశారు, కల్తీ నెయ్యి అని మీరే చెప్తా ఉన్నారు. క్లియర్గా సిబిఐ సిట్ లో చార్జ్ షీట్ లో క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేశారు కదా, ఎక్కడా కూడా లార్డ్ యానిమల్ ఫ్యాట్ అనేది ఇంక్లూడ్ అవ్వలేదు, it's not detected అని స్పష్టం చేసినా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు దీని మీద అసత్య ప్రచారాలు, అవాస్తవాలు ఇంకా ప్రజలు ప్రజలకు చెప్తూ నమ్మించేటువంటి ప్రయత్నం. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు చెప్తా ఉన్నారు, తిరుమల శ్రీవారి విషయంలో పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు, లడ్డు విషయంలో ఇలాంటి మాటలు మాట్లాడుతా ఉన్నారు, కల్తీ నెయ్యి అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఇవన్నీ అసత్య ప్రచారాలు. నిజం ఇది సిబిఐ సిటే క్లియర్ గా చెప్పింది, ఎక్కడ కూడా యానిమల్ జంతు కొవ్వు అనేది కలవలేదు, ఇవన్నీ అవాస్తవం అని చెప్పి సిబిఐ సిట్ లోనే రిపోర్ట్ చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఇక వైసీపీ వాళ్ళు గుళ్ళకెళ్తే ఈ విధమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా దాడులకు ఏ విధంగా కూడా మరి ప్రోత్సహిస్తున్నారో మనం చూస్తా ఉన్నాము. కాబట్టి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మనకు స్పష్టం అవుతుంది కూడా ఏదంటే చంద్రబాబు నాయుడు గారికి సుప్రీం కోర్టు కన్నా మించి ఆయనే సుప్రీం అనుకుని ఆ ఈరోజు ఆ సిట్ అక్కడ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్ ని కూడా వీళ్ళు సాటిస్ఫై అవ్వక మళ్ళీ ఏదో ఏదో కమిటీ ఫామ్ చేస్తాము, అవి ఫామ్ చేస్తాము అని మాట్లాడుతా ఉన్నారు.